విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
స్టార్ట్ చేయి.
Okay sir. Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్స్ పాడేరులో మీడియా బంధువుల సమక్షం 11 militia members Galikonda area committee వాళ్ళు సరెండర్ అవుతున్నారు. ఈ 11 మెంబర్స్ గతంలో మొత్తం ఈ గాలికొండ ఏరియాలో జరిగిన కొన్ని బ్లాస్టింగ్స్లో, కొన్ని మర్డర్ కేసెస్లో, అన్ని కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ పైన సుమారు 7-8 కేసెస్ ఉన్నాయి కొంతమంది పైన. ఎట్లాగా వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగిన. మనకి జిల్లాలో గత 6-7 మంత్స్లో నడిచిన ప్రోగ్రామ్స్, స్పెషల్గా మనకి ప్రేరణ ప్రోగ్రామ్, నిర్మాణ ప్రోగ్రామ్, సరళ ప్రోగ్రామ్, అదేవిధంగా మిగతా స్కిల్ డెవలప్మెంట్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్తో వాళ్ళు బాగా మోటివేట్ అయ్యి పోలీస్ సమక్షంలో వచ్చి సరెండర్ కోసం వాళ్ళు చెప్పారు. ఈరోజు మీ సమక్షంలో వాళ్ళని ప్రస్తుత చేస్తున్నాం. 11 మెంబర్స్లో ముఖ్యమైన మనకి వాళ్ళపైన 2021లో కూడా కొంతమంది పైన ఆఫెన్సెస్ చేసిన వాళ్ళు ఉన్నాయి. ఈ అందరూ గాలికొండ ఏరియా అంతే మన జీకే వీధి, కొయ్యూరు, మంప, ఎట్లాగా మనకి వై. రామవరం మండలంలో తిరిగి మావోయిస్ట్ పార్టీ వాళ్ళకి సహాయం చేసే వాళ్ళు మిలీషియా. దానిలో కొంతమంది బ్లాస్టింగ్ మెటీరియల్స్ ప్రొవైడ్ చేసిన వాళ్ళు, భోజనం ఇచ్చిన వాళ్ళు, వాళ్ళతో సహా మీటింగ్లో సహాయం చేసిన వాళ్ళు, వాళ్ళ కోసం సెంట్రీ డ్యూటీ చేసిన వాళ్ళు. సో వాళ్ళు మనకి ప్రోగ్రామ్స్తో విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఇచ్చిన పాలసీతో కూడా వాళ్ళు బాగా ప్రభావితం అయ్యి, అండ్ లాస్ట్ 2 ఇయర్స్లో జరిగిన డెవలప్మెంట్స్లో స్పెషలీ డెవలప్మెంట్ ప్రకారంగా వాళ్ళ ఊర్లో దారి వచ్చిన, మొబైల్ టవర్స్ వచ్చిన, ప్రతి పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్తూనే ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం పైన నమ్మకం వచ్చిన దీని కారణం వాళ్ళు పోలీస్ దగ్గరికి వచ్చి సరెండర్ చేస్తారు. అండ్ మనకి మెయిన్ స్ట్రీమ్లో డెవలప్మెంట్ ప్రకారంగా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నా దాంట్లో ఉపాధి కోసం కానీ ఆర్ ఏమైనా ప్రోగ్రామ్స్ని జాయిన్ చేసి భారత రాష్ట్రంకి నిర్మాణంలో వాళ్ళు కూడా కొన్ని సపోర్ట్ చేస్తారు. ఇదే క్రమంలో మీడియా బంధువులతో కూడా కొన్ని రిక్వెస్ట్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్స్ విషయంలో, అదేవిధంగా పోలీస్ తరఫున జరుగుతున్నాయి సరెండర్ ప్రోగ్రామ్ని కొద్దిగా ఎక్కువగా పబ్లిష్ చేయి. ఇప్పుడు కూడా మనకి ఆంధ్ర ఒడిశా బార్డర్, అదేవిధంగా ఆంధ్ర ఛత్తీస్గఢ్ బార్డర్లో కొంతమంది అవేర్నెస్ లేకుండా మావోయిస్ట్ థింకింగ్, భయం కారణంతో వాళ్ళతో సహా వాళ్ళకి సాయానికి ఒకటి ఆజాదీ ఇవ్వాల్సిన ఉన్నాయి. ఎందుకంటే మావోయిస్ట్ ఎప్పుడైనా కూడా ట్రైబల్స్ కోసం పని చేయలేదు. వాళ్ళ అన్ని పాలసీస్ యాంటీ ట్రైబల్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఇంతకుముందు బలిదానం చేసిన వాళ్ళు కూడా ట్రైబల్. వాళ్ళని చంపిన వాళ్ళు మావోయిస్ట్. వాళ్ళ కోసం ఎలా సాయం చేస్తారు? సో ఈ యాంటీ ట్రైబల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు మావోయిస్ట్ని ఖచ్చితంగా మనకి యునైటెడ్గా అయి వాళ్ళకి చర్యలు చేయాల్సిన ఉన్నాయి చట్ట ప్రకారంగా. సో దీనికోసం కొద్ది బాగా ఎక్కువగా రాసుకోవచ్చు. ధన్యవాదాలు. మీ తరపున ఏమైనా